Hi friends, welcome to Rishi creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి నెల్లూరు జోడిపి పొటేన్లు వచ్చేసి మరి కర్నూలు జిల్లా దేవనకొండ మండలం తెర్నేకల్ గ్రామం నుంచి మరి రైతు మరి అమ్మకానికి పెట్టడం జరిగింది. మొత్తం 60 పొటేన్లు ఉన్నాయి ఫ్రెండ్స్. మరి ఒకటొకటి వచ్చేసి 80 కిలోల వరకు ఉంటాయి ఫ్రెండ్స్. మరి షెడ్డులోనే ఉండి మరి మంచి పౌష్టికాహారంతో మరి యొక్క పొటేన్లను అయితే మరి పెంచడం జరిగింది. మరి ఒకటొకటి వచ్చేసి మరి 80 కేజీల బరువుతో కూడినటువంటి నెల్లూరు జోడిపి పొటేన్లు ఫ్రెండ్స్. మరి బక్రీద్ పండుగ సందర్భంగా మరి వీటిని అయితే పెంచడం జరిగింది. మరి మొత్తం 60 పొటేన్లు ఉన్నాయి కాబట్టి మరి కర్నూలు జిల్లాకు సంబంధించి మరి దగ్గరలో ఉన్న వారికి మరి చాలా మంచి అవకాశము. మరి ఒకటొకటి వచ్చేసి 80 కేజీల బరువుతో ఉన్నటువంటి పొటేన్లు ఫ్రెండ్స్. మరి జత వచ్చేసి 80,000గా అయితే చెప్తున్నారు రైతు వచ్చేసి. మరి అక్కడికి వెళ్తే మరి సెలెక్షన్ చేసి కూడా మరి తీసుకోవచ్చు. మరి ఇంట్రెస్ట్ ఉన్న వారు కావాలనుకుంటే మరి కర్నూలుకు జిల్లాకు దగ్గరలో ఉన్న వారికి అయితే చాలా మంచి అవకాశం ఫ్రెండ్స్. మరి ఒకటొకటి వచ్చేసి ఎంతో మంచి అందంగా మరి ఈ యొక్క పొటేన్లను అయితే మరి పెంచడం జరిగింది. మరి ఇక్కడ చూడవచ్చు మనం కూడా, మనకి సెలెక్షన్ చేసుకొని మరి తెచ్చుకోవచ్చు అక్కడికి వెళ్తే. మరి మీకు ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే మరి రైతు నెంబర్కి అయితే కాంటాక్ట్ కావచ్చు. మంచి పౌష్టికాహారంతో మరి ఒక షెడ్లోనే ఉండి మరి పెంచడం జరిగింది ఫ్రెండ్స్. మరి వీటిని అయితే ఓకే ఫ్రెండ్స్, మరి మన ఛానల్ మొదటిసారిగా చూస్తున్నారు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇలాంటి వీడియోలు రెగ్యులర్గా నోటిఫికేషన్గా రావాలంటే మరి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరి అలాగే thank you. మరి వీటికి సంబంధించి కూడా మరి కామెంట్ సెక్షన్లో కామెంట్స్ పంపండి. మరి వాటి యొక్క బరువు వచ్చేసి 80 కేజీలు, మరి సంవత్సరంన్నర పొటేన్లు ఫ్రెండ్స్. మరి ఏదైనా మార్కెట్కి వెళ్ళినా కూడా మరి ఇంత మంచి పొటేన్లు అయితే దొరకడం కష్టం. మరి.